Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So pregnancy టైంలో నార్మల్ డెలివరీ అవ్వాలి, సిజేరియన్ డెలివరీ అవ్వాలి అనేది సో మీకు ముందు నుంచి ఒక అవగాహన అనేది అయితే ఉండాలి. సో అసలు నార్మల్ డెలివరీ అయితే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, సిజేరియన్ డెలివరీ అయితే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఇవన్నీ కూడా మీకు తెలిస్తే సో మీకు ఏంటంటే నార్మల్ డెలివరీ అవ్వాలా సిజేరియన్ డెలివరీ అవ్వాలా అనేది మీకు ఒక అవగాహన అనేది అయితే డెఫినెట్లీ వస్తుందన్నమాట అవుతుంది. కొంతమంది ఏంటంటే నార్మల్ డెలివరీ అవ్వాలని అనుకుంటారు, సో దానికి తగ్గట్టు కొన్ని ఎక్సర్సైజ్ అయితే చేస్తారు, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు సిజేరియన్ డెలివరీ అవుతారు. సో అసలు సిజేరియన్ డెలివరీ అంటే నార్మల్ డెలివరీకి ట్రై చేసి కూడా సిజేరియన్ డెలివరీ కావడానికి కారణాలు ఏంటి అని అంటే కొన్ని డెఫినెట్లీ కొన్ని కారణాలు అయితే ఉంటాయి. సో డెలివరీ టైంలో అంటే మనకి లేబర్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాలలో తల్లిలో కనుక బీపీ లెవెల్స్ అనేవి కంట్రోల్ తప్పిపోతాయి, అంటే బీపీ పెరగడం, బీపీ తగ్గడం ఇలాంటివి జరిగితే మాత్రం డెఫినెట్ నార్మల్ డెలివరీ అవ్వలేదన్నమాట. ఎందుకంటే అసలు సిజేరియన్ డెలివరీ కూడా కష్టమే అవుతుంది కొన్ని సందర్భాలలో. బీపీ బీపీ కంట్రోల్లో ఉన్నప్పుడే మీకు సిజేరియన్ కానీ నార్మల్ డెలివరీ కానీ చేయడానికి ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే సిజేరియన్ డెలివరీకి చాలా ఇంకా చేయలేరు అన్నమాట. ఎందుకంటే సిజేరియన్ డెలివరీ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతే normal delivery definitely two three hours అయితే పడుతుంది అనమాట. ఈ టూ త్రీ అవర్స్ మీకు బీపీ కంట్రోల్ లేకపోతే ఇంకా ఏం చేయడానికి ఉండదు. కొన్ని సందర్భాలలో పిడ్స్ వస్తూ ఉంటుంది గర్భవతులకి, అందుకనే వాళ్ళైతే డాక్టర్స్ చెప్తూ ఉంటారు బీపీ కంట్రోల్లో ఉంటేనే మేము సిజేరియన్ కానీ నార్మల్ డెలివరీ కానీ చేస్తామని. సో మీకు బీపీ కంట్రోల్లో ఉండాలంటే మీరు ముందు నుంచే నేను ఆల్రెడీ చెప్పినాను డెలివరీ టైం వెళ్ళేటప్పుడు ఇలా బీపీని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది. సో డెఫినెట్లీ బీపీని కంట్రోల్ చేసుకుంటేనే మీకు నార్మల్ డెలివరీ అవకాశం అనేది పెరుగుతుందన్నమాట. సో ఇలాంటి వాళ్ళు కూడా నార్మల్ డెలివరీకి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఏంటంటే తల్లికి గనక ఏమైనా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సిజేరియన్ డెలివరీ చేయాల్సి వస్తుంది. సో అలాగే అంతకుముందు ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో ఏమైనా అబోషన్స్ అయినా కూడా సో వాళ్ళకి కూడా సిజేరియన్ డెలివరీ చేయాల్సి వస్తుంది. వాళ్ళకి కూడా నార్మల్ డెలివరీకి ఎక్కువగా మొగ్గు చూపరు అన్నమాట. అలాగే ట్విన్స్ ఉన్నా కూడా సో మనకి సిజేరియన్ డెలివరీ అవుతుందన్నమాట. సో అలాగే ప్లజెంటా ప్రీవియా, ప్లజెంటా ప్రీవియా అంటే మాయ అనేది క్రింది వైపు ఉంటే కనుక డెఫినెట్లీ వీళ్ళకి కూడా సిజేరియన్ చేయాల్సి వస్తుంది. వీళ్ళు ఎందుకంటే మనకి గర్భాశయ ముఖద్వారం వైపు మనకు ఆల్రెడీ ప్లజెంటా అనేది పూర్తిగా కప్పి ఉంటుంది కాబట్టి బేబీ రావడానికి ఉండదు కిందికి. సో వీళ్ళకి కూడా సిజేరియన్ డెలివరీ అయితే చేయాల్సి వస్తుంది. కొన్ని సందర్భాలలో ఏంటంటే కడుపులో ఉన్న బేబీకి మెడ చుట్టూ కూడా పేగు అనేది చుట్టుకొని ఉంటుందన్నమాట. సో దానివల్ల కూడా వాళ్ళకు సిజ నార్మల్ డెలివరీ అవ్వలేరు అనమాట. వాళ్ళకు డెఫినెట్లీ సిజేరియన్ చేయాల్సి వస్తుంది. అలాగే బేబీ యొక్క హార్ట్ అనేది డెలివరీ టైంలో ఎక్కువగా కొట్టుకున్నప్పుడు కూడా సో అది మనకు చూస్తూ ఉంటారు, డెఫినెట్లీ వెంట వెంటనే చూస్తూ ఉంటారు బేబీ యొక్క హార్ట్ ఎలా ఉంది, తల్లి యొక్క హార్ట్ ఎలా కొట్టుకుంటుంది, ఎలా పనిచేస్తుంది అని చూస్తూనే డెలివరీ చేస్తారనమాట. సో అలాంటి సందర్భాల్లో కూడా సిజేరియన్ డెలివరీ చేయాల్సి వస్తుంది. అలాగే కొంతమందికి ఏంటంటే బేబీ యొక్క హెడ్ అనేది చాలా పెద్దగా ఉంటుందన్నమాట, ఇంకా నార్మల్ డెలివరీ అవ్వలేరు అన్నమాట వాళ్ళు. అలాగే మనకి ఎపిసోడమీ చేసినా కూడా బేబీ తల అనేది ఇంకా మధ్యలోనే ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. సో అందుకని ముందే డాక్టర్స్ సో బేబీ వెయిట్ ఎక్కువగా ఉంది, బేబీకి తల హెడ్ ఎక్కువగా ఉంది అనేసి మనకి సిజేరియన్ చేస్తారన్నమాట. అందుకే మీకు ముందుగానే తెలుస్తుంది స్కానింగ్ చేసినప్పుడు మీకు నార్మల్ డెలివరీ అవుతుందా సిజేరియన్ డెలివరీ అవుతుందా అనేది మీకు డాక్టర్స్ ఆల్రెడీ చెప్తూ ఉంటారన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా సో ఎలాంటి సందర్భాలలో మనకి సిజేరియన్ డెలివరీ అవుతుంది అనేది. సో మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.